హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బీరకాయ రోటి పచ్చడిని చూపిస్తున్నాను. బీరకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. దీనికి తాలింపు కూడా అవసరం లేదు. అన్నంలోకి కాదండి, చపాతీలకు కూడా బాగుంటుంది. దీనికోసము రెండు బీరకాయలను నేను పీల్ ఆఫ్ చేసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి తర్వాత రెండుసార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. మూడు టమాటాలను కూడా స్లైస్గా కట్ చేసుకోవాలండి. ఈ బీరకాయ రోటి పచ్చడి అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ప్యాన్ పెట్టుకునేసి ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను జీలకర్ర వేసుకునేసి ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనకు పచ్చిశనగపప్పు అనేది బాగా వేగితే మనకు చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఇవంతా బాగా వేయించిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. మళ్ళా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత బీరకాయ ముక్కలు, తర్వాత టమాటా ముక్కలను వేసుకునేసి మనము మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే ఇక్కడ వాటర్ అనేది వేయకుండా ఇవి మగ్గనిస్తున్నాం కనుక మనం మధ్య మధ్యలో ఈ బీరకాయ ముక్కలను, టమాటాలను బాగా కలుపుకుంటూ మూత పెడుతూ ఈ విధంగా చేసుకోవాలండి. తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసి మళ్ళా మూత తీసి కాల్ స్పూను పసుపు కూడా వేసుకునేసి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. పచ్చిశనగపప్పు, జీలకర్రను కోర్సుగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మళ్ళా మూత తీసేసి ఈ టమాటాలు మనకు పులుపుగా ఉంటే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. కానీ పులుపు తక్కువగా ఉండాయి కనుక నేను చింతపండు అనేది చిన్న నిమ్మకాయ అంత సైజు వేసుకునేసి బాగా కలుపుకునేసి మళ్ళా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మూత పెట్టేసుకునేసి తర్వాత రెండు నిమిషాల తర్వాత మూత తీసేస్తే మనకు బీరకాయ ముక్కలు అనేది మగ్గుతాయండి. ఇలాగా బీరకాయ, టమాటా, చింతపండు అంతా బాగా సాఫ్ట్ అయిన తర్వాత మనం ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనము ఈ బీరకాయ ముక్కలను కొద్దిగా మనము ఒక చిన్న బౌల్కి తీసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి. మిక్సీ జార్లో చల్లారిన తర్వాత వేసుకునేసి బీరకాయ ముక్కలు, టమాటా, చింతపండును వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, కారం అనేది టూ స్పూన్స్ వేసుకున్నానండి. మనము కోర్స్గా బ్లెండ్ చేసుకునేసి ఒక గిన్నెకు తీసుకునేసి పక్కకు తీసిన ఈ బీరకాయ ముక్కలను దీంట్లో ఈ రోటి పచ్చడిలో మనం కలుపుకోవాలండి. వేసుకునేసి ఈ విధంగా చేశాను. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.